కుప్పల్లో శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ రెండు వేల ఇరవై ఆరు డైరీ అండ్ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఇక ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి హాజరై డైరీ క్యాలెండర్ ను ఆవిష్కరించారు. రెండు వేల ఇరవై ఆరులో రియల్ ఎస్టేట్ రంగం మరింత పుంజుకోవాలని హరీష్ రావు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమానికి హాజరైన హరీష్ రావు ఎమ్మెల్యేలకు శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ చైర్మన్ కాసర్ల మహేందర్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
మార్పు వచ్చిందా? మార్పు బాగా వచ్చినట్టుంది. ఎనీవే, సరే, ఏదైనా కూడా నిజం నిలకడ మీద తెలుస్తుంది అంటారు. నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా చుట్టేస్తుంది అన్నట్టు అనేక మాయ మాటలు, చెప్పుడు మాటలు విని నమ్మి ఈరోజు ఏం జరిగిందో మనందరం కూడా తెలుసుకున్నాం. బట్ ఏది ఏమైనా ఎప్పటికైనా మంచి మంచే, ఎప్పటికైనా నిజమే గెలుస్తుంది, ధర్మమే నిలబడుతుంది. బట్ ఎనీహౌ ఈరోజు మీరందరూ కూడా మరి నాకు ఒక్క చాలా సంతోషం ఏమనిపించిందంటే, ఇప్పటి వరకు చాలా కార్యక్రమాలకు పోతుంటాం, ఈ real estate developers, builders, builders forum meetings, కానీ మహిళలను చూసిన ఫస్ట్ మీటింగ్ చూస్తున్నాను. రియల్ ఎస్టేట్ లో కూడా మహిళలు ఇంత గొప్పగా రాణిస్తున్నారనేది నాకు సిద్ధి వినాయకలో కనబడ్డది. I'm so happy. I thank Mahender Reddy గారు. అన్ని రంగాల్లో మహిళలు ఉన్నారు, అయితే ఈ బిల్డర్స్ రియల్ ఎస్టేట్ లో కూడా ఉన్నారని ఇవాళ చూశాను. I'm so happy. But anyhow, ఆ రోజుల్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ పెట్టుబడులకు మరి మారుపేరుగా, పెట్టుబడులకు ఒక స్వర్గధామంగా తెలంగాణ ఉండే.
శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ నుండి ఈరోజు డైరీ అండ్ క్యాలెండర్ లాంచింగ్ చేయడానికి మాజీ మంత్రివర్యులు సిద్దిపేట ఎమ్మెల్యే గారు హరీష్ రావు గారు మరియు ఉప్పల్ ఎమ్మెల్యే గారు బండారు లక్ష్మారెడ్డి గారు రావడం జరిగింది. వాళ్ళ చేతుల మీదుగా ఈ డైరీ అండ్ క్యాలెండర్లు గ్రాండ్గా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. దీనికి మా మార్కెటింగ్ మిత్రులు పెద్ద ఎత్తున హాజరు కావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మా ఆఫీస్కి వచ్చి ఈ గ్రాండ్ ఈ డైరీ లాంచ్ చేయడం మాకు, మా కుటుంబ సభ్యులందరికీ, శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ కుటుంబ సభ్యులందరికీ చాలా సంతోషదాయకమైన రోజు ఈ రోజు. అలాగే మా వెంచర్ వరంగల్ హైవేకు గట్కేసర్కు అతి దగ్గరలో ఏదులాబాద్ టౌన్ ఆనుకొని హ్యాపీ హోమ్స్ ఇప్పుడు ప్రజెంట్గా మేము ఇవ్వడం జరిగింది. ప్రతి కస్టమరు ఆ హ్యాపీ హోమ్స్కు వచ్చి ఒకసారి సైట్ విజిట్ చేసి మీ విలువైన ఇన్వెస్ట్మెంట్ను అక్కడ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you very much.
Right, K V bulletin updates.